స్కూల్లో పిల్లలకు అల్లరి చేస్తే గోడ కుర్చీ వేయిస్తుంటారు. అది వాళ్ళకి పనిష్మెంట్ లాగే వేయించిన ఈ గోడ కుర్చీ ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఎలాంటి పరికరాలు లేకుండా మన బాడీని హెల్తీగా ఉంచే ఎక్సర్సైజుల్లో ఇది ఒకటి. దీనిని రోజు చేస్తే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. గోడ కుర్చీ వేయడం వల్ల మీ తొడల్లోని ముందు, వెనక, మధ్య భాగాలతో పాటు పిరుతుల్లోని అనవసర కొవ్వు కరిగి ఆ భాగాలు దృఢపడతాయి. పిక్కలు కూడా బలపడతాయి. అంతేకాదు లోయర్ బ్యాక్ అండ్ పొట్ట భాగాల్లోని మజిల్స్ కూడా ఫిట్ గా అవుతాయి. ఈ గోడ కుర్చీ వల్ల మీ కండరాలు బలపడతాయి. ఈ వాల్ సీట్స్ వల్ల మీ పోస్చర్ అండ్ బ్యాలెన్స్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మజిల్స్, బోన్స్, లెగ్మెంట్స్ వంటి భాగాల్లో అయిన గాయాల నుంచి కోలుకోవడానికి ఈ గోడ కుర్చీ మంచి రెమెడీ. ఈ గోడ కుర్చీతో మోకాళ్ల చుట్టూ ఉన్న కండరాలు గట్టిపడి నీ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఫలితంగా మోకాళ్ల నొప్పులు తగ్గుతాయి. ఈ వాల్ సిట్స్ వల్ల మీ బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. రోజుకు 30 నుంచి 60 సెకండ్ల వరకు గోడ కుర్చీ వేయడం మొదలుపెట్టి క్రమంగా ఆ టైంను పెంచుకుంటూ వెళ్ళాలి. అలా 3 నుంచి 5 సెట్స్ చేయాలి. ఇంకా ఇంటెన్స్ ట్రైనింగ్ కావాలంటే మీరు డంబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. చెరోపక్క డంబుల్స్ పట్టుకుని లేదా షోల్డర్ హైట్ లో మీ ముందుకు 2 డంబుల్స్ హోల్డ్ చేసి వాల్ సిట్స్ చేయొచ్చు. కానీ లైట్ వెయిట్స్ తోనే స్టార్ట్ చేయాలి. వాల్ సిట్స్ లో పర్ఫెక్షన్ వస్తే మీరు ఒంటికాల మీద కూడా గోడ కుర్చీ వేయొచ్చు. దీనివల్ల బాడీ బ్యాలెన్స్ అండ్ స్ట్రెంగ్త్ మరింత పెరుగుతుంది.